నమస్కారం, టీవీ సెవెన్ న్యూస్ కి స్వాగతం. ముందుగా ముఖ్యాంశాలు. నూతన సంవత్సర వేడుకలంటూ నిబంధనలు ఉల్లంఘిస్తే కఠిన చర్యలు తప్పవు. కాకినాడ జిల్లా ఎస్పీ బిందు మాధవ్ ఆదేశాల మేరకు శాంతి భద్రతల పరిరక్షణే లక్ష్యంగా పూర్తి నిఘా ఏర్పాటు చేశామన్న పెదపూడి ఎస్ఐ తులసిరామ్. కాకినాడ మెడికోవర్ హాస్పిటల్ ఆరోగ్యశ్రీ బాధితులకు న్యాయం చేయాలి. ఆరోగ్యశ్రీ ద్వారా చేసిన ఆపరేషన్లకు అదనపు సొమ్ములు వసూలు చేస్తున్న ఆసుపత్రిపై చర్యలు తీసుకోవాలన్న పిఠాపురం మాజీ ఎమ్మెల్యే వర్మ. భూ సంబంధిత రెవెన్యూ సమస్యల పరిష్కారానికి ప్రభావవంతమైన వేదికగా రెవెన్యూ క్లినిక్లు. పీజీఆర్ఎస్ అర్జీదారులకు సంతృప్తికరమైన పరిష్కారాలు ఇచ్చేలా అధికారులు చర్యలు తీసుకోవాలన్న కాకినాడ జిల్లా జాయింట్ కలెక్టర్ అపూర్వ భరత్. ఇక డీటెయిల్స్ చూస్తే, కాకినాడ జిల్లా ఎస్పీ బిందు మాధవ్ ఆదేశాల మేరకు శాంతి భద్రతల పరిరక్షణ లక్ష్యంగా పెదపూడి మండలంలోని పద్దెనిమిది గ్రామాల్లోనూ పూర్తిగా నిఘా ఏర్పాట్లు చేశామని, నూతన సంవత్సర వేడుకలంటూ నిబంధనలు ఉల్లంఘిస్తే చర్యలు తప్పవని పెదపూడి ఎస్ఐ తులసిరామ్ హెచ్చరించారు. ఈ సందర్భంగా ఆయన మీడియాతో మాట్లాడుతూ, కాకినాడ జిల్లా ఎస్పీ బిందు మాధవ్ ఆదేశాల మేరకు శాంతి భద్రతల పరిరక్షణే లక్ష్యంగా పెదపూడి మండలంలోని పద్దెనిమిది గ్రామాల్లోనూ పూర్తిగా నిఘా ఏర్పాటు చేశామని అన్నారు. ప్రధానంగా యువత మద్యం సేవించి రోడ్లపై హడావిడి చేస్తే కేసులు నమోదు చేస్తామని ఎస్ఐ తులసిరామ్ తెలిపారు. యువత గంజాయి, మద్యం మత్తుకు బానిసలు కాకుండా క్రీడల పట్ల, విద్యారంగం పట్ల ఆసక్తిని పెంపొందించుకుంటూ లక్ష్య సాధనకు కృషి చేయాలని అన్నారు. యువత హల్చల్ వంటి విషయాలను ఆయా గ్రామాల ప్రజలు తక్షణమే పోలీసులకు సమాచారం అందించాలని, ప్రజల భద్రత కోసం చేపట్టిన కార్యక్రమానికి ప్రతి ఒక్కరూ సహకరించాలని కోరారు.
ఆ, పెద్దపూడి మండల గ్రామ మండల ప్రజలందరికీ కూడా నమస్కారం అండి. నా పేరు తులసిరామ్, నేను పెద్దపూడి సబ్ ఇన్స్పెక్టర్గా వర్క్ చేస్తున్నాను. డిసెంబర్ థర్టీ ఫస్ట్ని పురస్కరించుకొని అందరికీ కూడా ముందస్తుగా నూతన సంవత్సర శుభాకాంక్షలు. ప్రజలందరూ కూడా వారి వారి కుటుంబ సభ్యులతో ఆహ్లాదంగా నూతన సంవత్సరాన్ని వేడుకల్ని ఇంటి ఇంటి దగ్గర ఉండి చక్కగా జరుపుకోవాల్సిందిగా అందరికీ కూడా తెలియజేస్తున్నాము. ఎవరైతే కుర్రవాళ్ళు ఉన్నారో కుర్రవాళ్ళు బండి మీద ఎక్కడం, ఎక్కి వాహనాన్ని మద్యం సేవించి వాహనాన్ని నడపడం కానీ, లేదంటే సైలెన్సర్ని తీసి వాహనాన్ని నడపడం కానీ, లేదంటే పరిమితికి మించి త్రిబుల్ డ్రై త్రిబుల్ డ్రైవింగ్ అట్లాంటివి చేసిన ఇట్లాగా, లేదంటే వెహికల్ మీద నెగ్లిజెంట్గా నిర్లక్ష్యంగా వాహనాలు నడిపి యాక్సిడెంట్లు చేసినా కూడా వాళ్ళందరి మీద కూడా నాన్ బెయిలబుల్ సెక్షన్స్తో కేసులు కట్టి వాళ్ళందరి మీద కూడా చట్టపరమైన చర్యలు తీసుకోవడం జరుగుతుందని చెప్పి తెలియజేస్తున్నాం. ఆ రోజు మా దగ్గర ఉన్న వాహనాలతో ఇరవై నాలుగు గంటలు కూడా గస్తీ ఏర్పాట్లు కూడా చేస్తున్నాము. ప్రజలకు ఎటువంటి ఇబ్బంది కలిగినా కూడా వెంటనే పోలీస్ వారికి సమాచారం తెలియజేయవలసిందిగా కూడా తెలియజేస్తున్నాం. ఆ రోజు నైట్ పెదపూడి మండలంలో డ్రంక్ అండ్ డ్రైవ్ కూడా కండక్ట్ చేసి ఎవరైతే వాహనదారులు ఉన్నారో నిర్లక్ష్యంగా తాగి నడిపే వారందరి మీద కూడా కఠిన చర్యలు తీసుకుంటామని చెప్పి ఈ సందర్భంగా అందరికీ తెలియజేస్తూ అందరికీ కూడా ధన్యవాదాలండి. Thank you.